హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? దోసకాయ పప్పు ఎలా చేయాలో మీకు నేను నేర్పిస్తాను. ఒక పావు కేజీ పప్పులో ఒక చిన్న దోసకాయ, 4 మిర్చి, కొంచెం చింతపండు, లైట్గా పసుపు, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా. మీరు ఎంత తింటారో నాకు తెలియదు కాబట్టి. ఓకే, మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని పప్పు కుక్కర్ పెట్టుకోండి. 3 విజిల్లు వచ్చినాక తీయండి. తీసిన తరువాత దాంట్లో ఉన్న ఆవిరంతా పోవాలి, లేకపోతే పేలిద్దండి కుక్కర్. మంచిగా పప్పునంతా ఎనుపుకొని కొంచెం 2 స్పూన్ల ఉప్పు వేసుకొని ఎనిపి తాలింపుకు కావాల్సిన సామాను కూడా ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అవేంటో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేస్తున్నా. ఇగో తాలింపుకు కావాల్సిన ఎండుమిరపకాయలు ఒక 4, ఒక పెద్ద ఉల్లిగడ్డ కోసుకొని, మంచి పప్పులో ఉల్లిగడ్డ చాలా బాగుంటుందండి. చాలామంది చిన్నదే వేస్తారు, నాకు మాత్రం అలా ఇష్టం. ఉల్లిగడ్డ, కొంచెం తాలింపు గింజలు ఒక స్పూను, ఒక 3 ఎల్లిపాయలు, అవన్నీ మంచిగా ఎర్రగా, ఏదైనా సరే తాలింపు బాగుంటే ఏ కూరైనా బాగుంటుంది తెలుసా. తాలింపు గింజలు వేసిన తరువాత కొంచెం వేగనిచ్చి కరివేపాకు వేయండి. తాలింపు అయితంటేనే ఆ పప్పు తినాలన్నట్టుగా అనిపిస్తుంది. ఓకేనా? పప్పు అయిపోయినాక ఆ పప్పు దాంట్లో వేసి తాలింపు అయిపోయిందండి. వేడివేడి అన్నంలో పప్పు తినేయండి. మీరు ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి.